మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. నిన్న రామోజీరావు గారి మరణం తీరని లోటుగా అన్ని పత్రికల్లోనూ అదే వార్తగా ఉంది. పనిచేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి అంటూ వార్త వేసింది ఇక్కడ. ఇక్కడ ఈనాడు అధినేత విశ్రాంత యోధుడి మహాభినిష్క్రమణం అంటూ వార్త వేసింది. తెలుగువారి ఆత్మ బంధువు రామోజీరావు ఇక లేరు అంటూ వార్త వేసింది. మొత్తం మీద అనారోగ్యంతో ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకి అస్తమయం. తరలి వచ్చిన అభిమానులు, రాజకీయ సినీ ప్రముఖులు, రాష్ట్ర ముర్ము ప్రధాని మోదీ ప్రగాఢ సంతాపం. Venkaiah, justice N V Ramana, Nirmala Sitharaman, Bhatti, Chandrababu, Pawan ఘన నివాళులు. నేటి ఉదయం ఫిలిం సిటీలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. రెండు రోజులు సంతాప దినాలు ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞశాలి అంటూ వార్త వేసింది. మొత్తం మీద రామోజీరావు గారి మరణం ఒక తీరని లోటు అంటూ వార్త వేసింది. కే నైన్ టీవీ తరఫున రామోజీరావు గారికి నివాళులు అర్పిస్తున్నాం. కీలక శాఖలు కమలం వద్దే. కేంద్ర మంత్రివర్గ కూర్పుపై ముమ్మర కసరత్తు, మిత్రపక్షాలతో సీనియర్ నేతల మంతనాలు అంటూ వార్త వేసింది. కూటమి పార్టీలకు ఐదు నుంచి ఎనిమిది శాఖలు కేటాయిస్తామని సమాచారం. రామ్మోహన్ నాయుడు, చిరాగ్ పాస్వాన్లకు క్యాబినెట్లో చోటు. హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ ప్రమాణం నేడే అంటూ వార్త వేసింది. నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లు అంటూ వార్త వేసింది. మొత్తం మీద నేడే మోదీ గారు మరోసారి ప్రమాణం చేయబోతున్నారు అంటూ వార్త వేసింది. ఇక్కడ చిరుధాన్యాల సాగుపై అన్నదాతల దృష్టి, పెరగనున్న విస్తీర్ణ విత్తనాలకు భారీ గిరాకీ అంటూ వార్త వేసింది. మొత్తం మీద చిరుధాన్యాలపై ఆసక్తి ఎక్కువగా రైతులు చూపెడుతున్నారు అంటూ వార్త వేసింది. అన్నదాతల దృష్టి మొత్తం చిరుధాన్యాల మీద పెట్టింది సరి, వాటికి చిరుధాన్యాలకు గిరాకీ ఎక్కువగా ఉంది విత్తనాలకు అంటూ వార్త వేసింది. లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టండి, రాహుల్ కి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి, తీర్మానం ఆమోదం. ఆ డిమాండ్ తో స్వరం కలిపిన సీఎం రేవంత్ రెడ్డి, త్వరలో నిర్ణయం చెబుతానన్న అగ్రనేత. మొత్తం మీద రాహుల్ గాంధీకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి తీర్మానం ఆమోదించింది.
ఆ డిమాండ్ తో స్వరం కలిపిన సీఎం రేవంత్ రెడ్డి, అందరితో పాటు ఈయన కూడా స్వరం కలిపి మీరుంటే బాగుంటది అన్నట్టుగా సీఎం గారు కూడా చెప్పడం జరిగింది అంటూ వార్త వేసింది. సిడబ్ల్యూసి సమావేశం సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శులు ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ తదితరులు అంటూ వార్త వేసింది. ఇక్కడ ఫోటోలు వార్త. పార్వతి బ్యారేజ్ ని పరిశీలించిన జస్టిస్ పిసి ఘోష్ అంటూ వార్త వేసింది. ఇక్కడ పార్వతి బ్యారేజ్ పరిశీలన అనంతరం అధికారులతో మాట్లాడుతున్న జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ అంటూ వార్త చేసింది. మొత్తం మీద వీటి అన్నారం, సుందెల్లా, ఆ తర్వాత కాళేశ్వర ప్రాజెక్టుల వీటి గురించి చాలా తొందరగా స్పీడప్ గా నాకు వర్క్ కావాలి, దాంతో పాటు వాటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నాకు అతి తొందరలో ఇవ్వాలి అంటూ నిన్న బాగానే గడబడ చేసింది సారు జస్టిస్ చంద్రఘోష్. చాలా స్పీడప్ వర్క్ ని చాలా స్పీడప్ చేయాలి, దాంతో పాటు అందులో ఉన్న అవకతవకల్ని కూడా బయటకు తీయాలి, మొత్తం మీద దీని పని అతి తొందరలోనే క్లోజ్ చేస్తాం అన్నట్టుగా నిన్న జస్టిస్ పిసి ఘోష్ అన్నారు. బృందం చాలా యాక్టివ్ గా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. జేఈ అడ్వాన్స్ ఫలితాలు నేడే అంటూ వార్త వేసింది. రేపటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం. ఈసారి నూట ఒక్క విద్యా సంస్థలు మీద. కేంద్రంలో త్వరలో ఎన్డీఏ కూటమి పాలన, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. మమతక ఎన్డీఏ పాలన వస్తుంది అంటూ వార్త వేసింది కదా. ఇండియా కూటమి నితీష్ కు ప్రధాని పదవి ఇస్తానంది, ఆయన ఎన్డీఏలోనే ఉంటానన్నారు త్యాగి. మొత్తం మీద ఇండియా కూటమి నితీష్ కు ప్రధానమంత్రి పదవి ఇస్తా అంటే లేదు, నేను ఆయన ఎన్డీఏలోనే ఉంటానన్నారు త్యాగి అంటూ వార్త వేసింది. పదిహేడో పేజీలోని వార్త. నీట్ గ్రేట్ నీట్ గ్రేస్ మార్కుల సమీక్షకు కమిటీ, ఎన్టీఏ డీజీ వెల్లడి అంటూ వార్త వేసింది. ఇక్కడ తెలంగాణ పత్రిక చూద్దాం. రామోజీ ఇక లేరు అంటూ వార్త వేసింది. ఇక్కడ పదహారు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జన్మించిండు, ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మరణించిర్రు అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఎనభై ఎనిమిది సంవత్సరాలు రామోజీరావు గారు అంటూ వార్త వేసింది. ఇక్కడ పదో పేజీలోని వార్త ఇది. ఎంబీబీఎస్ సీట్లకు ముప్పు, ఉమ్మడి కోట ఈడబ్ల్యూఎస్ కోటాపై నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం. స్థానిక జీవో ఇవ్వకుండా కాలయాపన, రెండు వందల ఎనభై సీట్లు కోల్పోయే ప్రమాదం అంటూ వార్త వేసింది. ఇక్కడ నీట్ అక్రమార్కులను నిరసిస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్దార్ చౌరస్తా వద్ద వైద్య విద్యార్థుల ధర్నా అంటూ వార్త వేసింది. ఇక్కడ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. అక్రమాలు జరగలేదు, పదిహేను వందల మంది మార్కులను సమీక్షిస్తాం, అడ్మిషన్ ప్రక్రియపై ఎలాంటి ప్రభావం పడలేదు. N T A director general Subodh Kumar. నీట్ను రద్దు చేయాలని విపక్షాల డిమాండ్ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. నేడు మోదీ ప్రమాణం అంటూ వార్త వేసింది ఇక్కడ. కేసీఆర్ కు ఆహ్వానం, ఫోన్ చేసి ప్రహ్లాద్ జోషి కేసీఆర్ కు ఫోన్ చేసిన ప్రహ్లాద్ జోష్ అంటూ వార్త వేసింది. ప్రాజెక్టును అడ్డుకున్న అధికారికి అందలమా అంటూ వార్త. ఇది తెలంగాణ నీటి హక్కులకు గొడ్డలి పెట్టు. ఆదిత్యనాథ్ దాస్ నియామకంపై విమర్శలు. ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న ఇంజనీర్లు సలహాదారుడిగా తొలగించాలని డిమాండ్. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపణ అంటూ వార్త వేసింది ఇక్కడ మూడో పేజీలోని వార్త. ప్రహ్లాద్ జోష్ కుంభకోణం, రోజుకు రూపాయలు యాభై లక్షల స్వాహా. ఇప్పటి వరకు మంత్రి పొన్నం జేబుల్లోకి వంద కోట్లు. కౌశిక్ సంచలన ఆరోపణలు. హుజూరాబాద్ లో లారీల అడ్డగింత అంటూ మూడో పేజీలోని వార్త ఇది. అక్కడ బూమ్ బూమ్ ఇక్కడ బిర్యానీ అంటూ వార్త వేసింది. తెలంగాణలో కొత్త బీర్ల ఎంట్రీ, రాష్ట్రంలో ప్రముఖ బ్రాండ్ల కొరత. చక్రం తిప్పనున్న మాజీ ఐఏఎస్ ప్రభుత్వానికి మరింత చేరువ అంటూ వార్త వేసింది ఇక్కడ. తక్కువ సీట్లు ఎందుకు వచ్చాయి అంటూ ఇక్కడ మూడో పేజీలోని వార్త వేసింది వార్త వేసింది మొత్తం మీద ఎందుకు సీట్లు తక్కువ వచ్చినాయి అన్నట్టుగా ఇక్కడ వార్త వేసింది నమస్తే తెలంగాణ పత్రిక. నేడు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. జేఈ అడ్వాన్స్ ఫలితాలు నేడే అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.